ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జనవరి 3వ తేదీ నుంచి 9వ తేదీ వరకు వార ఫలాలు ఎలా చెబుతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాసుల వారు వ్యాపారం చేసేవారు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు పెద్ద లాభాలను పొందాలి అనుకుంటే మీ వ్యాపార నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇంటి సభ్యులతో సంబంధం సామరస్యంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తే సమస్యలు అయితే ఉండవు. మరి ఇలాంటి మరెన్నో విషయాలతో 12 రాశుల వారి జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయో ముందుగా మేష రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా బిజీగా ఉండబోతున్నారు. అదే సమయంలో ఈ వారం మీపై పని ఒత్తిడి కూడా ఉంటుంది. ఉద్యోగుల పట్ల ఈ వారం సీనియర్ అధికారుల ప్రవర్తన సరిగ్గా అయితే ఉండదు. మీరు ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకపోవడమే మంచిది. వ్యాపారులు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు పెద్ద లాభాలను పొందాలనుకుంటే మీ వ్యాపార నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉండబోతుంది. ఇంటి సభ్యులతో సంబంధం సామరస్యంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తే సమస్యలు అయితే ఉండవు. ఆరోగ్య విషయంలో ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి ఈ వారం పనిలో బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మీ కృషికి సరైన ఫలితాలను పొందుతారు. మీరు పనిచేస్తూ ఉంటే ఆఫీసులోని సీనియర్ అధికారులు మీ కృషిని కూడా గమనిస్తారు. అలాగే మీకు సపోర్ట్ చేస్తారు. అవసరమైతే మీరు వారి పూర్తి మద్దతు కూడా పొందుతారు. మరోవైపు వ్యాపారం చేసేవారు ఏవైనా పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. మీ వ్యాపారం మరోసారి వేగంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో సంబంధంలో మేలు కన్నా కీడు ఎక్కువ కనిపిస్తుంది. చిన్న విషయాలపై జీవిత భాగస్వామితో వాదించే అలవాటు మీ వివాహ జీవితంలో అసమ్మతిని పెంచుతుంది. మీరు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మీకు అదృష్టం లభిస్తుంది. ఆర్థిక రంగంలో పెద్ద సమస్యలు అయితే ఉండవు. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ వారంలో దీర్ఘకాలిక ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతే మీరు సౌకర్యవంతమైన విషయాలకు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ వారం ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ వారంలో మీ యజమాని మీ పనితీరుతో సంతృప్తి అయితే చెందరు. మీకు ఇచ్చిన ఏదైనా ముఖ్యమైన బాధ్యత మీ నుండి కూడా తిరిగి తీసుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ ధైర్యం తగ్గుతుంది. కానీ పూర్తి సానుకూలతతో ముందుకు వెళ్ళాలి. ఈ 7 రోజులు వ్యాపారవేత్తలకు సాధారణంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీరు ఇంటి పెద్దలతో మంచి సంబంధం కలిగి ఉంటారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ వారం అజాగ్రత్తగా అయితే ఉండకూడదు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారులు ఈ వారం విపరీతమైన ఆర్థిక లాభాలను పొందుతారు. మీ వ్యాపారాన్ని మరింత పెంచుకోవడానికి మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారంలో ఉద్యోగుల పనితీరు చాలా బాగుంటుంది.
మీ కృషి వలన బలంతో మీరు కొత్త ఎత్తులను కూడా అందుకునే వారుగా ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ వారం సంతృప్తికరంగా ఉంటుంది. ఈ వారంలో చిన్న ఖర్చులు కూడా రావచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. మీరు వారి పూర్తి మద్దతు పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులు తమ ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీకు గొప్ప ఆఫర్ లభిస్తుంది. నిరుద్యోగులు కూడా ఈ కాలంలో వారి కఠినమైన పోరాటానికి తగిన ఫలాలను పొందే అవకాశం ఉంది. మీకు కావలసిన ఉద్యోగం కూడా పొందవచ్చు. వ్యాపారులు ఈ వారం పనిని మళ్ళీ ప్రారంభించవచ్చు. మరోవైపు ఈ సమయం కుటుంబంతో గడుపుతారు. మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉండబోతుంది. అనవసరమైన ఖర్చులను నివారించుకోవాలి. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు ఎక్కువ ఒత్తిడి తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ఈ వారం ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. డబ్బు విషయంలో మీరు చాలా అజాగ్రత్తగా ఉండకపోవడం చాలా మంచిది. ఈ వారంలో మీరు ఏదైనా ఆర్థిక లావాదేవీలు చేస్తూ ఉంటే జాగ్రత్తగా చేయాలి. ఉద్యోగస్తులు ఈ సమయంలో మీ పనులన్నీ సంతృప్తిగా పూర్తవుతాయి. మీ పని పట్ల ఉన్నతాధికారులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు వ్యాపారవేత్తలకు కూడా లాభం సంపాదించడానికి మంచి అవకాశాలు ఈ వారంలో లభిస్తున్నాయి. అలాగే ఈ వారం మీరు ఊహించిన విధంగా ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీకు ఇంటి సభ్యుల మద్దతు లభిస్తుంది. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కూడా విస్మరించవచ్చు. అటువంటి పరిస్థితులు మీరు వారితో బహిరంగంగా మాట్లాడాలి. ఆరోగ్య విషయంలో ఈ సమయం ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారి ఈ వారం పనికి సంబంధించి సరైన ఫలితాలను పొందడానికి మీరు చాలా కష్టపడాలి. ఈ కాలంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించకుండా ఉండాలి. లేకపోతే లాభం స్థానంలో నష్టాలు ఉండవచ్చు. ఆర్థిక పరంగా బాగా ఉండబోతుంది. మీరు ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తే పెద్ద సమస్యలు అయితే ఉండవు. అలాగే మీ ఆదాయాన్ని పెంచే ప్రయత్నంలో మీరు విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ వారం మీ కుటుంబ జీవితంలో పరిస్థితి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం కొంతకాలంగా సరిగ్గా జరగకపోతూ ఉంటే మీరు మరింత దగ్గర అవుతారు. మీరు మీ భావాలను వివరించడానికి ప్రయత్నించాలి. ఆరోగ్య విషయంలో అజాగ్రత్తగా ఉండకపోవడం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. మీరు చిన్న నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకపోతే మంచిది. మీరు వ్యాపారం చేసేవారైతే కొత్త ఉద్యోగం ప్రారంభిస్తున్నట్లయితే మీరు పూర్తి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. మీరు విజయవంతమయ్యే అవకాశం కూడా ఉంది. అదే సమయంలో ఉపాధి పొందిన వారికి వారి యజమాని గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ఈ వారంలో మీరు ఒక ముఖ్యమైన పనిని సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరంగా ఈ వారం మీకు బాగా అయితే లేదు. ఈ కాలంలో కొన్ని పెద్ద ఖర్చులు ఉంటాయి. ఇది మీ బడ్జెట్ను అస్థిరంగా చేస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో కొంత మెరుగుదల ఉంటుంది. మరోవైపు ఈ వారం చాలా తెలివిగా డబ్బు ఖర్చు చేయాలి. ఈ వారం ఉపాధి ప్రజలకు చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో మీరు పెద్ద ప్రాజెక్ట్ పొందవచ్చు. మీరు మీ పనిని విజయవంతంగా పూర్తి చేయగలిగితే మీరు ఖచ్చితంగా పెద్ద ప్రోత్సాహాన్ని పొందవచ్చు. అధిక జీతం సాధించడంతో జీతం కూడా పెరిగే అవకాశం ఉంది.
ఇక వ్యాపారులు తమ ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. వారు మీ మార్గంలో కొన్ని అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. మరోవైపు కుటుంబంతో శాంతితో సమయం గడుపుతూ ఉంటారు. తల్లిదండ్రులు మంచి ఆరోగ్యంతో ఉంటారు మరియు మీకు భావోద్వేగ మద్దతు కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఈ వారం మానసికంగా బలంగా ఉంటారు. ఈ సమయంలో మీరు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీ దీర్ఘకాల ఆర్థిక ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయని భావించాలి. ఈ కాలంలో ఆస్తి సంబంధిత సమస్యలు బయటకు రావడం వల్ల ఇంట్లో గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక నిరుద్యోగులు ఈ వారం ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటారు. అయితే మీరు ప్రతి పనిని ధైర్యం మరియు ఉత్సాహంతో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయం రిటైల్ వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో చాలా బాగా ఉండబోతుంది. ప్రేమ మరియు ఐక్యత కుటుంబంలో కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు ఏదైనా సమస్య ఎదురైతే మీకు మీ కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ తల్లిదండ్రులు మీకు అండగా నిలుస్తారు. తమ్ముడు లేదా సోదరికి సంబంధించిన ఏదైనా ఆందోళన నుండి మీకు ఉపశమనం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. వారి వివాహానికి వచ్చే ఏవైనా అడ్డంకులను ఈ కాలంలో మీరు అధిగమించవచ్చు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉండబోతుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే మీకు మంచి లాభం కూడా లభిస్తుంది. అలాగే మరోవైపు ఈ సమయం ఉపాధి ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వారికి సాధారణంగా ఉండబోతుంది. మీరు మీ పనిని శ్రద్ధగా చేస్తారు. ఆరోగ్య విషయంలో ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉంటుంది. మీ ఆదాయం పెరగవచ్చు. అయితే అప్పు రావాల్సిన డబ్బు రాకపోవడంతో మీ ఆందోళన పెరుగుతుంది. ఈ సమయంలో డబ్బు విషయంలో ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు, లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఈ కాలంలో ఏదైనా వ్రాత పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. లేకపోతే కొంచెం అజాగ్రత్త మీకు పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. పని విషయంలో సీనియర్లు కొంతకాలంగా మీ పని పట్ల అసంతృప్తిగా ఉంటే ఈ వారం పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. మీరు వారి పూర్తి మద్దతును కూడా పొందుతారు. ఈ సమయంలో ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీ ప్రియమైన వారితో గడపడానికి మీకు చాలా అవకాశాలు కూడా లభిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి 12 రాసుల వారికి ఈ వారంలో ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.